ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలుగునుగాక. ఈ దినం అనగా జూన్ నెల 15వ తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ఆ దేవుని కృప నిష్ఫలము కాలేదు. దేవుని కృప నిష్ఫలము కాలేదు. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 10వ వచనం. అయినను నేనేమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయ్యున్నాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలం కాలేదని అపోస్తలుడైన పౌలు ఈ మాటలు రాస్తున్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని కృప వల్ల మనము ఏ రీతిగా ఉన్నామంటే ఈ దినాన్ని మనం ఈ రీతిగా సజీవులుగా, ఆరోగ్యవంతులుగా చలించు మనము, మన కుటుంబాలు, మన బిడ్డలు, మనం బాగున్నామంటే కేవలం దేవుని యొక్క కృప కానీ మన క్రియల వల్ల ఎంత మాత్రం కాదు. అది అతి పరిశుద్ధ స్థలం ప్రధాన యాజకుడు ధరించిన వస్త్రముందు మనకు కృప యొక్క ఆ విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. అయినా నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప వల్లనే అయి ఉన్నాను అంటాడు. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలం కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడుతుంది. ప్రయాసపడింది నేను కాదు, నాకు తోడైన దేవుని కృప అంటాడు అపోస్తలుడైన పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 10వ వచనం. ఎంతో బలహీనం, ఎంతో బుద్ధిహీనమైన మన వంటి మానవ మాత్రం ఎందుకు తన సంపూర్ణతతో నింపునని మనం ఆశ్చర్యపడవచ్చు. ఎందుకు దేవుడు మనల్ని తన సంపూర్ణతతో నింపగోరుచున్నాడండి? దీని జవాబు మనం ఏమైనా ఉన్నామా, లేక మన తెలివితేటలు, లేక మన వరములు, లేక మన తలాంతులు కాదు, కానీ ఆయన కృపను బట్టి. ఒకవేళ పౌలు వంటి వారు ఆ సంపూర్ణతకు నింపుదలను పొందగలరు, కానీ ఎంత బలహీనుడైన నేను కాదని నువ్వు తలంచవచ్చును. అయితే నేనేమై ఉన్నానని దేవుని కృప వల్లనే అయి ఉన్నానని పౌలు భక్తుడు తానే వెల్లడి చేయించున్నాడు. నీ నా విషయంలో కూడా అలాగే ఉన్నది. నీవు దేవుని సంపూర్ణతను నీ బైబిల్ జ్ఞానం లేక తెలివితేటలు లేక ఇతర అర్హతను బట్టి పొందగలనని తలంచుకము. అది కేవలం దేవుని కృప ద్వారా మాత్రమే. కాబట్టి మన కుటుంబాలను బట్టి, విద్యను బట్టి కానీ మరి దేని బట్టి కానీ మనం ఎంత మాత్రం గర్వపడకూడదు. మనం ఆయన మహిమ, ఆయన మరియు అలంకారంతో పాలువారం కావాలని కోరుచున్న యెడల ప్రతి దాని కొరకు ఆయన కృపను కోరుకున్నట్టుకు ఎట్లు నేర్చుకోవాలనో ప్రభు చూపుతున్నాడు. కొన్ని సమయాలు ప్రభు ఆ ప్రభు ఎంతో బాధకరమైన అనుభవాల ద్వారా తీసుకొని వెళ్ళి ప్రతి పరిస్థితులను తన కృప చాలునని మనకు బోధించును. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం. అపోస్తలుడైన పౌలు గారు అనేక కష్టాల ద్వారా వెళ్ళినప్పుడు ఏమాత్రం సనగలేదు, లేక ఫిర్యాదు చేయలేదు. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 23వ వచనం దయచేసి చూడండి. దేవుడు అతని శరీరంలో బాధకరమైన ముళ్ళును అనుమతించినట్లుగా వాక్యం చదువుతాం. 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 7 నుంచి 9 వచనాలు చూడండి. ఈ ముళ్ళు ఏమో మనకు తెలియదు. ప్రాముఖ్యంగా అది ఎంతో బాధకరమైనది కనుక అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయం ముమ్మారు ప్రభుని వేడుకుంటున్నానని పౌలు భక్తుడు చెప్తున్నాడు. దీన్ని బట్టి ఆ ముళ్ళు ఎంతో నొప్పికరమైనది రుజువవుతున్నది. అటువంటి సమయంలో దేవుని జాబు, నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును. దేవుని స్తోత్రం. దేవుడి బిడ్డ, నువ్వు ఎన్నో కష్టాలు గుండా వెళుతున్నావా? ఎన్నో వేదనల గుండా వెళుతున్నావా? రోగాలతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో వెళుతున్నావా? దేవుడు ఆ ముళ్ళు మరి ఆ పరిస్థితుల మధ్యనే దేవుడు చాలిన కృప నీకు దయచేస్తాడు. దేవుడు ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతోనే పౌలు శరీరంలో ముళ్ళు ఉండుటకు అనుమతించాను. మొట్టమొదటిగా అతను కలిగిన దైవిక ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున అత్యధికంగా హెచ్చిపోకుండా దీనునిగా ఉంచిన నిమిత్తం, రెండవదిగా ఇంకనూ అధికంగా దేవుని కృపను గురించి బోధించుటకును అనుమతించాను. దీన్ని అంత సులువుగా అర్థం చేసుకోలేము. పౌలు భక్తుడు అనేక ప్రత్యక్షతలు, అద్భుతమైన అనుభవాలు పొందినను అతడు దేవుని కృపను ఇంకనూ అధికంగా నేర్చుకున్నట్టుకు గాను శరీరంలో ఎంతో బాధకరం ముళ్ళు ద్వారా శ్రమపడవలసి వచ్చాను. కావున దేవుడు తన కృపను గురించి అధికంగా బోధించుటకు తన పిల్లల జీవితంలో అన్ని రకాలైన బాధకరమైన అనుభవములను అనుమతించినని మనం చూస్తున్నాం. దేవుడు ఈ వర్తమానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకరికి వర్తమానం షేర్ చేస్తూ పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా ఆ పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరూ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరణ నిర్వహణకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మా ఆయన ఎవరైతే ఆయా రోగాలతో బాధపడుతున్నారో ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావం శిరస్సు మొదలు పాదంలో ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఉద్యోగం లేని బిడ్డలకు నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. గర్భిణీ స్త్రీలకు ఈజీ డేలు ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు గర్భఫలం మీరు ఇచ్చి బహుమానం కనుక అట్టి వారికి నాయన మీరు గర్భఫలాలు దయచేయండి తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేసిన దీనదాసును, దాసురాన్ని, విధవరాన్ని, దిక్కులేని బిడ్డలు, తల్లిదండ్రులు లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి పరిచయాన్ని సేవను దీవించి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు అత్కం చేసి వారు రాకపోకలు సెలవించండి నాయన. ఉదయం గృహం దగ్గర బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం కృపాక్షేమలే నీ బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటే యేసే పరిశుద్ధ నామన స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నిని సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.